మనం రోజు చూసే బుల్లితెరపై ఎన్నో రకరకాల programs, reality shows, dance shows, అలా ఎన్నో రకరకాల ప్రోగ్రామ్స్ 24 గంటలు ప్రసారం అవుతున్నప్పటికీ బుల్లితెర ప్రేక్షకుల్ని అత్యంతగా ఆకట్టుకుంటున్నవి ఏంటయా అంటే డైలీ టీవీ సీరియల్స్ అని చెప్పాలి. ఈ డైలీ టీవీ సీరియల్స్కున్న క్రేజ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంత కాదు. ఒక్కసారి ఓ సీరియల్ని చూడటం మొదలు పెడితే మళ్ళీ సీరియల్ ముగిసేంత వరకు ఆ సీరియల్ నుంచి బయటికి రావడం కష్టం అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలా ప్రతి ప్రేక్షకుడికి ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయిపోయే ఈ డైలీ టీవీ సీరియల్స్ ప్రస్తుతానికి బుల్లితెర ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్నాయి. బుల్లితెరపై ప్రసారం అవుతున్న ఎన్నో రకరకాల daily TV serials highest TRP రేటింగ్స్తో దూసుకెళ్తూ అత్యంత ప్రేక్షకాదరణను సొంతం చేసుకుంటున్న వాటిల్లో ఇప్పుడు జీ తెలుగులో ప్రసారం అవుతున్న చామంతి సీరియల్ కూడా అని చెప్పాలి. తక్కువ సమయంలోనే అత్యంత ప్రేక్షకాదరణను పొందిన సీరియల్ ఇది. ముఖ్యంగా ఈ సీరియల్లోని సీరియల్ ఆర్టిస్టుల నటన ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తోంది. అందులోనూ చామంతి సీరియల్లోని చామంతి క్యారెక్టర్లో ఓ పల్లెటూరి పేద కుటుంబానికి చెందిన అమ్మాయిగా మేఘనా లోకేష్ నటన ప్రేక్షకులందరినీ అలరిస్తోంది. అంతేకాదు, చామంతికి తండ్రిగా ప్రభాకర్, అంతేకాకుండా చామంతికి అక్కగా పేద కుటుంబంలోనే పుట్టడం నిజంగా దురదృష్టం అంటూ తన కుటుంబంలోని వాళ్ళందరినీ దూరంగా పెడుతూ తాను ఎలాగైనా ధనవంతురాలవ్వాలి అన్న ఊహలు, కలలు, ఆలోచనలు బ్రతికే రోజా క్యారెక్టర్ కూడా ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తోంది. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది రోజాగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో అలరిస్తున్న ఐశ్వర్య వర్మకి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ముఖ్యంగా ఐశ్వర్య వర్మ కుటుంబ నేపథ్యం ఏంటి, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆమె భర్త ఏం చేస్తున్నాడో మీకు తెలియని కొన్ని అరుదైన ఆశ్చర్యకరమైన విషయాలని ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే జీ టీవీలో ప్రసారం అవుతున్న చామంతి సీరియల్ అత్యంత ప్రేక్షకాదరణను సొంతం చేసుకున్న సీరియల్. జీ తెలుగులో ప్రసారం అవుతున్న డైలీ టీవీ సీరియల్స్లో ఇది టాప్ సీరియల్ అని చెప్పాలి. ముఖ్యంగా కుటుంబ కథాపరమైన తండ్రి కూతుర్ల గురించి, అంతేకాకుండా ఓ పేద కుటుంబంలో పుట్టిన అమ్మాయి ఎంతో కష్టపడి పైకి రావడం మాత్రమే కాకుండా ఉన్నట్టుండి ఓ ధనవంతుల కుటుంబానికి కోడలిగా వెడితే ఆ అమ్మాయి పడే ఇబ్బందులు, కుటుంబం గురించి తాను పడుతున్న తాపత్రయం, ఇలా అన్ని రకాల ఎమోషన్స్ ని చూపించే ఈ డైలీ టీవీ సీరియల్ ఇప్పుడు ప్రేక్షకులందరినీ కొన్ని సందర్భాల్లో అయితే కంటతడి పెట్టేలా చేస్తున్నాయి. మరి ఈ సీరియల్లో చామంతిగా మేఘనా లోకేష్ అలరిస్తూ ఉంటే చామంతికి అక్కగా రోజా క్యారెక్టర్లో నటించిన సీరియల్ యాక్ట్రెస్సే ఐశ్వర్య వర్మ. నిజానికి ఐశ్వర్య వర్మ గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఈమె బెంగళూరులో పుట్టి పెరిగిన అమ్మాయి, కన్నడ రాష్ట్రానికి చెందిన అమ్మాయి.
తాను చిన్నప్పటి నుంచి స్కూల్లో ఉన్న రోజుల్లోనే కల్చరల్ యాక్టివిటీస్లో ఎంతో యాక్టివ్గా పాల్గొనడం, ఇక గ్రాడ్యుయేషన్కి వచ్చే సమయంలోనే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి సంబంధించిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండడం నేపథ్యంలోనే ఒకానొక సందర్భంలో ఈవిడ ఫొటోస్ని చూసిన ఓ Kannada daily TV serial director సీరియల్లో నటిస్తావా అంటూ అవకాశం ఇవ్వడం జరిగిందట. కానీ కుటుంబానికి సీరియల్స్కి ఎలాంటి సంబంధం లేకపోవడంతో ఆమె కుటుంబంలోని తల్లిదండ్రులు మొదట ఒప్పుకోకపోయినప్పటికీ తన కూతురి ఆసక్తిని గమనించి సరే అని చెప్పడంతో అలా కన్నడలోని ఉదయ టీవీ ఛానల్లోని బంధన డైలీ టీవీ సీరియల్తో సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించింది. ఆ సీరియల్లోని నటన, అందం కన్నడ ప్రేక్షకులని బాగా అలరించింది. అలా తక్కువ సమయంలోనే కన్నడలో టాప్ సీరియల్ యాక్ట్రెస్గా రాణించింది. ఇలాంటి నేపథ్యంలోనే మన తెలుగులో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో మెగా డైలీ టీవీ సీరియల్గా కొన్నేళ్ల పాటు అలరించిన అత్తారింటికి దారేది సీరియల్లో కూడా నటించే అవకాశం రావడం జరిగింది. ఇక ఆ సీరియల్లోని నటనతో మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి బాగా దగ్గరైపోయింది ఐశ్వర్య వర్మ. ఇక ఆ సీరియల్ తర్వాత మన తెలుగులో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అక్క మొగుడు, గోరింటాకు, ముత్యాల ముగ్గు ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ వచ్చింది. ఇక సీరియల్ యాక్ట్రెస్గా ఇటు తెలుగులోను కన్నడలోను, అంతేకాకుండా కన్నడలో పలు సినిమాల్లోనూ యాక్ట్రెస్గా బిజీగా ఉన్న రోజుల్లోనే ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈమె భర్త పేరు అభినయ్ వర్మ. ఇతడికి సొంతంగా ఓ స్టార్టప్ కంపెనీ కూడా ఉంది. ఇక పెళ్లి తర్వాత కొంతకాలం పాటు బుల్లితెర రంగానికి దూరంగా ఉన్నప్పటికీ భర్త స్టార్ట్ చేసిన IT startup company బాధ్యతలు చూసుకుంటూ ఉన్నప్పటికీ తాను మళ్ళీ తన సీరియల్ కెరియర్ని ప్రారంభిస్తాను అని చెప్పడం, అలా భర్త సపోర్ట్తో మళ్ళీ ఆమె మన ముందుకి చామంతి సీరియల్ ద్వారా నెగిటివ్ షేడ్ రోల్లో రోజాగా మళ్ళీ ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. ఇక చామంతి సీరియల్లోని చామంతికి అక్కగా రోజాగా ఐశ్వర్య వర్మ ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తోంది. పుట్టి పెరిగింది అంతా ఓ మధ్యతరగతి కుటుంబంలో అవ్వడంతో డబ్బు లేకుండా పడే ఇబ్బందులను చూస్తూ పెరిగిన ఆమెకి తన కుటుంబం అంటేనే పెద్దగా నచ్చకపోవడం, ఉన్నట్టుండి ధనవంతురాలు అయిపోవాలన్న కోరిక, అసూయ, అలా పేదరాలుగా ఉన్న పల్లెటూరుకు చెందిన తన చెల్లెలు తనకంటే గొప్ప జీవితాన్ని అనుభవించినట్టుండి ఓ ధనవంతుడిని పెళ్లి చేసుకుని ఓ కోటీశ్వరుడి ఇంటికి కోడలిగా వెళ్ళిన తన చెల్లెల్ని చూసి తట్టుకోలేక రోజా చేస్తున్న పనులు, ముఖ్యంగా ఆమె నటన ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తోంది. సొంత అక్క చెల్లెలి జీవితాన్ని చిక్కుల్లో పడవేసే విధంగా రోజా చేస్తున్న పనులు మహిళా ప్రేక్షకులైతే కోపం తెప్పించేలా ఉన్నాయి. అలా ఓ నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో రోజాగా అలరిస్తోంది ఐశ్వర్య వర్మ. అదండి, అలా మొత్తానికి డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి ఇటు కన్నడలోను ఇటు తెలుగులోను రాణిస్తూ ఇప్పుడు ప్రస్తుతానికి చామంతిలోని రోజాగా లేడీ విలన్గా మనల్ని అలరిస్తున్న ఐశ్వర్య వర్మకు సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.